తెలుగు రాష్ట్రాల్లో నిప్పుల వాన కురుస్తోంది. ఏపీ తెలంగాణలో భగ భగ మండిపోతున్నాడు సూర్యుడు. అనేక ప్రాంతాల్లో 45 డిగ్రీలు దాటుతున్నాయి ఉష్ణోగ్రతలు. ఇవాళ్టి నుంచి టెంపరేచర్స్ మరింత పెరుగుతాయని హెచ్చరికలు జారీ అవుతున్నాయి. రాత్రిళ్లు కూడా సాధారణం కంటే గరిష్ట ఉష్ణోగ్రతలే నమోదవుతున్నాయి. ఇళ్ల నుంచి బయటకు వెళ్తున్నారా? అయితే జాగ్రత్త. అత్యవసరమైతేనే తప్ప ఇంటి నుంచి కాలు బయట పెట్టకండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు డేంజర్ వార్నింగ్ ఇచ్చింది వాతావరణ శాఖ. రాబోయే 4 రోజుల్లో ఎండలు మండిపోతాయని హెచ్చరిస్తోంది. అందుకే అత్యవసరమైతే తప్ప మధ్యాహ్నం ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్తోంది ఐఎండీ. తెలుగు రాష్ట్రాల్లో భానుడు భగ భగ మండిపోతున్నాడు. ఉదయం 7-8 గంటలకే చెంప చెళ్ళు మనిపిస్తూ 9 గంటల కల్లా చుక్కలు చూపిస్తున్నాడు. ఇక అక్కడి నుంచి సెగలు కక్కుతున్న సూర్యుడు 10 గంటలకు నడినెత్తిన మంట పెట్టినట్టు పొగలు సెగలు రేపుతున్నాడు. 10 రోజులుగా ఏపీ తెలంగాణలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. పలు ప్రాంతాల్లో ఉదయం 11 గంటలకే రోడ్లు నిర్మానుష్యంగా మారిపోతున్నాయంటే సూర్యుడి విశ్వరూపం ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కొద్ది రోజులుగా టెంపరేచర్స్ పై పైకి పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే అనేక చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు దాటేశాయి. రాబోయే 4 రోజుల్లో ఎండలు మరింత తీవ్రంగా ఉంటాయంటోంది వాతావరణ శాఖ. ఇప్పటికే ఏపీ తెలంగాణలకు హెచ్చరికలు జారీ చేసింది.